బలిజపల్లి జంగమాయిపల్లి జంట గ్రామాలను వేరువేరు గ్రామ పంచాయతీలుగా కొనసాగించాలి అభివృద్ధి నినాదంతో సాధించుకున్న హక్కును రాజకీయ లబ్ధి కోసం స్వార్థ రాజకీయాల కోసం కొందరి కుట్రా ఉమ్మడి వనపర్తి జిల్లాలో గ్రామ పంచాయతీగా చేస్తే మరో లగచర్ల ఉద్యమం చేస్తాం ముప్పై ఏండ్లుగా పోరాటం చేసి గ్రామాల అభివృద్ధి కోసం తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత మా కలను నిరంజన్ రెడ్డి నెరవేర్చి బలజేపల్లి జంగమాయపల్లి గ్రామాలను ప్రత్యేక గ్రామ పంచాయతీలుగా చేశారని వేరువేరు గ్రామ పంచాయతీలుగా ఏర్పాటైన తర్వాత గ్రామాలు శరవేగంతో అభివృద్ధి చెందాయని రెండు గ్రామాల ప్రజల ఐక్యమత్యంతో మెలుగుతున్నామని అటువంటి మా మధ్య మనస్పర్ధలు విభేదాలు సృష్టించి మళ్ళీ రెండు గ్రామ కలిపి ఉమ్మడి గ్రామ పంచాయతీగా చేసి లబ్ధి పొందాలని స్థానిక ఎమ్మెల్యే మేఘారెడ్డి మాజీ జెడ్పీటీసీ రమేష్ గౌడ్ కుట్ర పన్నుతున్నారని విట్టా నరసింహారెడ్డి రైతు బంధు అధ్యక్షులు గట్టు నగేశ్ మాజీ ఉప సర్పంచ్ విట్టా సంజీవ్ రెడ్డి గ్రామ అధ్యక్షులు కుమ్మరి బాలస్వామి ఆరోపించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజాభిప్రాయం తీసుకోకుండా ఏకపక్షంగా అధికారం ఉంది కదా అని తమ రాజకీయ లబ్ధి కోసం గ్రామాల మధ్య చిచ్చు పెట్టడాన్ని సహించబోమని హెచ్చరించారు ఈ ఈరోజు మాకు తెలిసి విషయానికి వస్తే కలెక్టరేట్ ఆఫీసుల కమిషనర్ పంపించిన ఫైలు మాతో ఏం లేదు మీరు బయటకు వెళ్ళిపోండి అని అంటున్నాడు ఈ ఎమ్మెల్యే గారు ప్లస్ రమేష్ గౌడ్ కాంగ్రెస్ లీడర్లు వీళ్ళే కలిసి మామూలు అన్నిట్లా చెట్లు పట్టిస్తున్నారు మేము రేపటి నుంచి ధర్నా కూర్చోవాలుకున్నాం కూర్చుంటాం వరక ఎన్ని రోజులైనా సరే కానీ మా గ్రామం సపరేట్ ఏర్పడాలని మేము కోరుచున్నాం నా పేరు సంజయ్ రెడ్డి మాది బల్ల్యపల్లి గ్రామము ఇంతకు ముందుకు అభివృద్ధి అనేది లేకుండే ఉమ్మడి గ్రామానికి చేస్తున్నప్పుడు సపరేట్ గ్రామం చేత అయినాక మేము చాలా అభివృద్ధి చెందినాం బల్లెపల్లి అదే విధంగా తర్వాత కూడా అదే అభివృద్ధి జరగాలని ఇదే విడివిడిగా గ్రామ పంచాయతీ ఉండాలని కోరుకుంటున్నారు కొంతమంది స్వార్థ రాజకీయ లబ్ధి కోసము మా గ్రామాన్ని మళ్ళీ ఒకటి చేయాలని కోరుకుంటున్నారు అలా జరగకుండా ఎవరి ఈ ఊర్ల గ్రామ పంచాయతీల మీటింగ్ పెట్టకుండా ప్రజాభిప్రాయం లేకుండా మా గ్రామాన్ని మళ్ళీ ఎట్లా ఒకటి ఎట్లా చేస్తున్నారు అట్లా కాకుండా మా గ్రామ పంచాయతీ సపరేట్గా ఉండాలని అనుకుంటున్నాం ఇంకొకటి దీని అట్లే ఉంచకపోతే ఉమ్మడి చేయాలని కోరుకుంటే మాత్రం మరో లెక్కచెరల లాగా ఉద్యమం చేసి తెలంగాణ ఉద్యమం తలపించే విధంగా ఉద్యమం చేసి మా గ్రామాన్ని మేము ఇట్లే సపరేట్గా ఉండాలని దానిలో చేస్తాం నా పేరు బాలస్వామి మా బల్జపల్లి గ్రామం కొన్ని సంవత్సరాల నుండి జంట గ్రామాల నుండి ఒకటే గ్రామ పంచాయతీ ఉండే అది మేము ఇంచుమించు ఒక ముప్పై సంవత్సరాల నుండి పోరాడుతూ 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 మొన్న ఈ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసుకున్నాము దాన్ని ఈరోజు కొద్ది లబ్ధిదారులు దాని మీద వాళ్ళకు అవగాహన ఉందో లేకనో మరి ఏమనుకున్నారో తెలియదు కానీ రెండు ఊర్లు ఒకటే మళ్ళా చేసి మళ్ళీ ఇంకెప్పటిలాగానే మళ్ళీ యుద్ధం జరిగే విధంగా ప్రారంభించాలని వాళ్ళు అనుకున్నారు అది ఎంతవరకు సమంజసం కాదు మేము ఒప్పుకోము కూడా దాన్ని ఈ విషయాన్ని ముందుకు తీసుకొచ్చడం కూడా గ్రామ ప్రజలకు ఎవరికి తెలియదు కూడా ఎవరికి గ్రామ పంచా గ్రామ పంచాయతీల ఎప్పుడు కూడా మీటింగ్ ఏర్పాటు చేయలేదు ఎవరికి కూడా తెలియజేయలేదు వాళ్ళ ఇష్టపూర్వకంగా చేసుకొని ఇలా ఇంత దూరం తెచ్చి గ్రామాన్ని అంత చంద్రవందర చేసే ప్ర ప్రయత్నం చేస్తున్నారు అది ఎంతవరకు మంచిది కాదు మేము ఇప్పటిలాగానే ఉండాలని కోరుకుంటున్నాం వాళ్ళ గ్రామ పంచాయతీ వాళ్ళకే మా గ్రామ పంచాయతీ మాకే ఉండాలని కోరుకుంటున్నాం